తిరుపతి జిల్లా నాయుడుపేట మండలంలోని శ్రీనివాస కళ్యాణం మండపం నందు 68 మందికి CMRF 47,16,000 చెక్కును లబ్ధిదారులకు అందజేసిన ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ. అనంతరం ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ మాట్లాడుతూ అనారోగ్యంతో బాధపడుతూ ఖరీదైన వైద్యం చేయించుకోలేక ఇబ్బంది పడుతున్న పేద కుటుంబాలకు CMRF వరంలా మారిందని అన్నారు. సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఇప్పటి వరకు రికార్డు స్థాయిలో CMRF ద్వారా సాయం అందించామని ఎమ్మెల్యే తెలిపారు. ఇప్పటి వరకు మొత్తం 364 మంది బాధితులకు 3,91,20,372 విలువైన ఆర్థిక సాయాన్ని ప్రభుత్వం ద్వారా అందించినట్లు ఆమె వివరించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలని ఆమె స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మరియు లబ్ధిదారులు పాల్గొన్నారు.
తదుపరి కొండూరు హైమావతి. మేకల లత వేదిక వద్ద అలాగే ఉండవలసిందిగా. బిఎంఆర్ నగర్ బచ్చల హైమావతి, బచ్చల విజయలక్ష్మి.
అందరూ కూడా, ఎందుకంటే ప్రజాక్షేత్రంలో మీరు గెలిచేటటువంటి సత్తా మీ అందరూ.
అభివృద్ధి కానీ నన్ను నమ్మి ఓట్లేసిన ప్రజలకి నేను అభివృద్ధి చేసి చూపించాలని, అలాగే నా మీద నమ్మకం పెట్టుకున్న మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నమ్మకం కలిగించాలి. ఒక యువతకి, మహిళకి, రాజకీయాలకు సంబంధం లేని అమ్మాయికి మనం ఇచ్చాము, రాజకీయం ఏమైపోతుందో అని భయపడకుండా ఆయన ఇచ్చిన దానికి అభివృద్ధి చేసి చూపించారన్న నమ్మకాన్ని నిలబెట్టుకునేలా కూడా నేను పనిచేస్తున్నాను. అలాగే ఇంకా కూడా మీ అందరి కోసం నేను పనిచేస్తాను. అలాగే మొన్న ABN news వచ్చినప్పుడు నేను కొంత బాధపడి ఒక ప్రెస్ మీట్ పెట్టి అందరినీ పిలిచినప్పుడు అందరూ కూడా వచ్చి నాకు సపోర్ట్ చేశారు. ఆ రోజు ప్రెస్ మీట్ అయిన తర్వాత చాలా మంది నాయకులు కానీ లేదా మీడియా వాళ్ళు ముఖ్యంగా నాకు చాలా మంది మెసేజ్లు పెట్టారు. మేడం మీరు బాధపడొద్దండి, మీరు మంచి పనులు చేస్తున్నారు, మీరు అలాగే స్ట్రాంగ్గా ముందుకెళ్ళండి, మేము మీకు తోడుగా ఉంటామని చెప్పినప్పుడు నిజంగా నాకంటే అదృష్టవంతురాలు ఇంకా లేరు. ఇంతమంది సపోర్ట్ నాకు ఉన్నప్పుడు, 100 మంది సపోర్టు, వేల మంది సపోర్ట్ నాకు ఉన్నప్పుడు ఏదో ఇద్దరు ముగ్గురు నన్ను వెనక్కి లాగితే నేను ఎందుకు తగ్గాలి? ఇంకా కూడా ఏ ABN news అయితే నా గురించి నెగిటివ్గా రాసిందో అదే ABN న్యూస్తో నా గురించి పాజిటివ్గా రాసుకునేంత వరకు నేను పోరాడతానని తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు CMRF చెక్కులు వచ్చిన అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. మీరందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి రోజు నుంచి కూడా పేద ప్రజల కోసమే ఎక్కువగా పనిచేస్తున్నారు. ఆయన చేసే అభివృద్ధి లేదా సంక్షేమ పథకాలు ఎన్ని ఇస్తున్నారో కూడా మీకు తెలుసు. విజయభాస్కర్ రెడ్డి గారు అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏ రాష్ట్రంలో 4,000 రూపాయలు పెన్షన్ అవ్వాతాతలకు ఇవ్వట్లేదు, కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇస్తున్నారంటే, చాలా మంది నాతో అన్నారు 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చే బదులు లేదా సూపర్ 6 పథకాలు అమలు చేసే బదులు అభివృద్ధి చేస్తే సరిపోద్ది కదా, వాళ్ళకి మనకు రేపు ఓట్లు పడతాయి కదా అని చాలా మంది అన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు రేపు ఓట్ల కోసం ఆయన పనిచేయట్లేదు. పేద ప్రజలు, ఎందుకంటే కొంతమంది నేను ఈ పెన్షన్లు ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఎంతో మంది భోజనాలు మీరందరూ ఆలోచించాలి. పార్టీలకు అతీతంగా మనం ఈ CMRF ఇస్తున్నాం. మన ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరిని కూడా మీరు తెలుగుదేశం లేకపోతే వైసీపీలో మీరు ఎవరు ఓటేశారో మనం ఎవరో అడగట్లేదు. వాళ్ళ దగ్గర నుంచి కాగితాలు తీసుకొని ఒరిజినల్స్ తీసుకొని వాళ్ళెవరికి ఇబ్బంది లేకుండా మా మహేష్ పిఏ అయిన మహేష్ తనే తీసుకెళ్ళి అంటే మీరు చూస్తుంది చెక్కులు తేవడం ఒకటే, కానీ తను మూట కట్టుకొని అన్ని ఫైల్స్ అన్ని తీసుకెళ్ళి అక్కడ ఇచ్చి మళ్ళీ చెక్కులు తీసుకొస్తున్నారు. మీ అందరి తరపున తనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన నియోజకవర్గానికి 4 కోట్లు ఇస్తే 175 నియోజకవర్గాలకి ఆయన ఎంత సహాయం చేస్తున్నారో అందరూ కూడా ఆలోచించాలి. అలాంటి నాయకుడు మన రాష్ట్రానికి ఉంటే అభివృద్ధి కానీ ఇటు సంక్షేమం కానీ లేదా పేద ప్రజల కోసం ఎంతో ఉపయోగపడుతుందో మీరందరూ కూడా ఆలోచించి 29లో ఈ రోజు లబ్ధిదారులైన అందరూ కూడా, అలాగే ఇప్పటి వరకు CMRF తీసుకున్న వాళ్ళు, అలాగే పర్సనల్ లబ్ధి పొందిన అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని గుర్తుపెట్టుకోవాలి, తెలుగుదేశం ప్రభుత్వాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆయన్ని ఆశీర్వదిస్తే 29లో ఆయన గెలిచిన తర్వాత రాష్ట్రాన్ని నెంబర్ 1 రాష్ట్రంగా తీసుకెళ్లే బాధ్యత ఆయన తీసుకుంటారని అందరికీ చెప్తున్నాను. ఖచ్చితంగా ఆయన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే నాయకుడే. ఆయన్ని ఆశీర్వదించండి, ఆయన్ని గెలిపించండి, మన రాష్ట్రం ఖచ్చితంగా నెంబర్ 1 స్థానానికి వెళ్తుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.